Hi hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. I hope మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.
1
వన్స్ అగైన్ అందరికీ thank you so much అండి. ఎందుకంటే మా పాప నామకరణం ఫంక్షన్ వీడియో చాలామందికి నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కూడా నచ్చితే లైక్ చేయండి. అయితే 1 ఇయర్ బ్యాక్ నేను వీడియో చేశానండి. పార్ట్ 1 పార్ట్ 2 అయితే పెట్టాను మన ఛానల్లోన. ఇది వచ్చేసి Adoni లోన బస్ స్టాండ్ దగ్గర అయితే ఉంటుంది. మేము 1 ఇయర్ బ్యాక్ అయితే హాస్పిటల్కి వచ్చాము. అనుకోకుండా చూసి exhibition ఇందులోకైతే వచ్చాము. ఇప్పుడు కూడా నాకు కొంచెం పంటి నొప్పి ఉందని హాస్పిటల్కి అయితే వచ్చాను. అనుకోకుండా కనిపించింది. అప్పుడైతే నేను మా మామ మాత్రమే వచ్చాము. ఈసారి nainika మాతో పాటు ఉంది కాబట్టి nainika చూపించాలనేది ఇందులోకైతే వచ్చాము. nainika చాలా అయితే ఖుషి అన్నమాట.
1 year
back నేను పెట్టిన వీడియోస్కి ఇప్పుడు కూడా కామెంట్ అయితే వస్తూ ఉంటాయి నాకు, ఎక్కడుంది ప్లేసు, ఎప్పుడు పెడతారు ఇది అని. అంటే నాకు కూడా ఎగ్జాక్ట్గా తెలియదు. అక్కడున్న వ్యక్తిని అడిగితే తనకు కూడా తెలియదు. నాకు ఈరోజు పనికైతే వచ్చాను, రేపైతే వెళ్ళిపోతాను, రేపు వేరే వాళ్ళు వస్తారు, ఇది ఎన్ని రోజులు ఉంటుందనేది నాకు కూడా క్లారిటీ లేదని చెప్పాడు. ఇంకా నేనైతే ఎవరిని అడగలేదండి అక్కడ. సో మేమైతే ఆ రోజు నైట్ అయితే 8 o'clock అయితే ఇక్కడ వచ్చాము. మేము పోయినసారి వీడియో పెట్టినప్పుడు కూడా నైటే వచ్చాము ఇక్కడికి. ఆ వీడియో కూడా చాలా బాగుంటుంది. సో ఈ వీడియోలో ఏంటంటే జనాలు అయితే తక్కువ ఉన్నారు. సో మేము లాస్ట్లో పోయినామా ఫస్ట్లో పోయినామా అనేది తెలియదు. కానీ నేను 1 ఇయర్ బ్యాక్ చేసిన వీడియోకి అయితే చాలామంది అయితే ఉన్నారు ఆ రోజు. మేమైతే ఏమి ఎంజాయ్ చేయలేదు అనుకోండి ఈసారి, ఎందుకంటే nainika ఉంది కదా. సో నైట్ 8 o'clock అయితే వెళ్ళాము కదా. సో మేము ఇంకా ఊరికి వెళ్ళాలని మాకు అక్కడే ఉందన్నమాట. ఊరికి వెళ్ళాలి, ఇది మన ఊరు కాదు, లేట్ అవుతుందని. కాకపోతే nainika కోసం చూపిద్దామని అయితే పిలుచుకొచ్చాము లోపలికి. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. నాకు ఇందులో బాగా నచ్చింది ఏంటంటే ఫొటోస్ 3D లాగా ఉంటాయి అన్నమాట. సో మనమైతే పక్కన దిగితే మన వెనక్కి ఉన్నట్టుంటాయి. నాకు బాగా నచ్చుతాయి. నేనైతే ప్రతి ఒక్క దాని దగ్గర వెళ్ళి ఫొటోస్ అయితే దిగాను.
పక్కన చూస్తే పిల్లలకి బోర్డ్ రైడ్ అయితే ఉంది. మా nainika కొంచెం పెద్దదై ఉంటే అందులోకి.
కాకపోతే nainika ఆడుకునేకి ఏ వస్తువు కూడా సరైనది కాదు. తను 1 ఇయర్ లోపే ఉంది కదా, 2 ఇయర్స్ కంప్లీట్ అయింటే ప్రతి ఒక్కటి చూపించేదాన్ని. 1 ఇయర్ బ్యాక్ నేను వచ్చినప్పుడు చాలామంది పిల్లలు ఎంజాయ్ చేస్తుంటే మనకుంటే మనం కూడా ఇలాగే పిల్లల్ని ఆడిపించే వాళ్ళం కదా అని చాలా బాధపడ్డాము. 1 ఇయర్ బ్యాక్ వీడియో చూసుకుంటే అందులో మా ఇద్దరమే ఉంటాము. ఇప్పుడు ఈ వీడియోలో చూస్తుంటే ముగ్గురం కనిపిస్తున్నాము. చాలా బాగుంది. పోయినసారి అయితే నేను మొత్తం ఆల్మోస్ట్ అన్ని ట్రై చేశాను. ఈసారి ట్రై చేద్దామంటే అసలు జనాలే లేరు, భయం వేస్తుంది ఏదైనా ఎక్కాలన్నా కూడా. సో ఆ రోజు అయితే పురుగులు అయితే చాలా ఎక్కువ వచ్చాయండి. ఎందుకంటే లైట్లు అయితే ఎక్కువ ఉన్నాయి కదా అక్కడ. సో అన్నీ ఊరికూరినే తిరుగుతూ ఉన్నాయన్నమాట, పురుగులు పోనీకనమాట. సో ఏదన్నా నాకు ఇష్టమైంది ఇందులో ఏదన్నా ఉందంటే పడవలాగా ఊగుతుంది కదా, సో అయితే నాకు చాలా ఇష్టం. సో అది ట్రై చేద్దాం వెళ్తే అక్కడ ఎవరు లేరు.
సో ఎక్కుదామన్నా కూడా అయితే చాలా పొడవు అయితే ఉంది, ఉన్నదానికంటే డబుల్ ఉంది అది. సో అందులో వచ్చేసి జనాలు ఎవరు లేరు కదా, ఇంకొక్కదాన్ని అయితే భయపడతానని అయితే పోలేదు. ఇందులో కూడా పోదామనుకున్నా ఉయ్యాలకి, దాంట్లో కూడా ఎవరు లేరు. ఇంకా సర్లే nainika చూసింది చాలు కదా అనుకున్నాము. ఇది అన్నమాట చాలా పెద్దగా ఉంది, ఉన్నదానికంటే డబుల్ ఉంది ఇది.
ఇంతకుముందు వచ్చినప్పుడైతే సర్కస్ కూడా ఉండే, ఇప్పుడైతే లేదు. ఇప్పుడైతే కొత్తగా అయితే గుర్రం అయితే ఉంది, దాని మీద ఎక్కి చుట్టూ తిరగడం. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకైతే పంటి నొప్పి అయితే చాలా ఎక్కువైపోయింది. కాకపోతే nainika బండి మీద కూర్చొని బాగా ఎంజాయ్ చేస్తుంటే ఆ పంటి నొప్పి అస్సలు కనిపించలేదు నాకు. nainika అలా తిరుగుతూ ఉంటే చాలా హ్యాపీ అనిపించింది.
మేబీ ఇది సమ్మర్లో స్టార్ట్ చేస్తారేమో, అప్పుడే కదా పిల్లలకి సెలవులు అయితే ఇస్తారు.
స్టార్టింగ్లో అయితే భయం వేసింది nainika కింద పడుతుందని, ఎందుకంటే అది వెనక్కి ముందుకైతే స్టార్ట్ అవుతుంది. సో పడుతుంది ఏడుస్తుందేమో అని భయపడ్డాము. కాకపోతే nainika బాగా ఎంజాయ్ చేసింది. ఓకేనండి, ఈ వీడియో అయితే ఇంతే. Thank you so much అండి ఇంతవరకు చూసినందుకు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.